జై వాసవి. మన మార్కాపురం పట్టణంలో మొగిలి గురువిశెట్టి శ్రీమతి లీలావతి వారి స్వగృహం నందు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జీవిత చరిత్ర పారాయణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. జై వాసవి, జై జై వాసవి.
వాసవాంబకి జై, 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 వాసవాంబ
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై
జై జై వాసవి, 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 జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై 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 వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై.
ఇంటింటా వాసవి మాత పారాయణ కార్యక్రమం. ముందుగా పల్లకీ సేవ, తర్వాత మణిదీప వర్ణన, తొమ్మిది సార్లు పారాయణ కార్యక్రమం, అలాగే వాసవి మాత జీవిత చరిత్ర పారాయణ, వేద బ్రాహ్మణుల ఆశీర్వచనం, కోలాటం, ఇలా పలు కార్యక్రమాలతో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నుండి శ్రీ వాసవి బృందం వారిచే నిర్వహించటం జరుగుతుంది.
పూజా కార్యక్రమంలో పాల్గొన్న త్రిమూర్తులందరినీ దీర్ఘ సుమంగళిగా దీవించునుగాక. విద్యకు మూల కారణమైన సరస్వతి బ్రహ్మదేవులు మీ బిడ్డలను మంచి విద్యా జ్ఞాన బుద్ధులు ప్రసాదించె ప్రసాదించెదరుగాక. కలియుగ దైవం అయిన ఆ శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి మీకు తరగని సిరి సంపదలు చేకూర్చునుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ రామచంద్ర ప్రభువు మీకు ఆయురారోగ్య దాంపత్యమును ప్రసాదించుగాక.